karimnagarలోని భగత్ నగర్లో గల శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో my3 గ్రూప్స్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి ఆధ్వర్యంలో స్వాములకి భిక్ష కార్యక్రమం నిర్వహించారు. ముందుగా ఆలయానికి చేరుకున్న కొత్త జయపాల్ రెడ్డి సోదరుడు కొత్త విజయ్ కుమార్ రెడ్డి అయ్యప్ప స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. వేద పండితులు వారిని ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం వారు స్వాములకు స్వయంగా వడ్డించారు. ఈ సందర్భంగా పలువురు స్వాములు మాట్లాడుతూ కొత్త జయపాల్ రెడ్డి సామాజిక కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సైతం తన వంతు సహాయం అందిస్తున్నట్లు తెలిపారు. అయ్యప్ప స్వాములు హనుమాన్ దీక్ష పరులకి ఏటా భిక్ష కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కొత్త జయపాల్ రెడ్డి మిత్రమండలి సభ్యులతో పాటు పెద్ద సంఖ్యలో స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
గత కొన్ని సంవత్సరాల నుండి మా మిత్రుడైన కొత్త జయపాల్ రెడ్డి గారు ఈ అన్నదాన కార్యక్రమం అయ్యప్ప స్వాముల కొరకు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా వారు అంటే వేరే కాడ ఉండి వారి అన్నగారైన విజేందర్ రెడ్డి అన్నగారితో ఈరోజు అన్నదాన కార్యక్రమం అయ్యప్ప స్వాములకు మరియు భక్తులకు సివిల్ స్వాములకు ఏర్పాటు చేశారు. అలాగే ఇట్లాంటి ఈ పుణ్య కార్యక్రమాలు తనకి ఇప్పుడు ఇది కొత్త కాదు. గతంలో కూడా అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆంజనేయ స్వాములకు శివమాల వేసుకున్నప్పుడు కూడా స్వామివారి అన్నదానాన్ని కొరకు ముందుకొచ్చి ఆంజనేయ స్వాములకు పోయిన ఏప్రిల్ మేలో చిన్న జయంతి పెద్ద జయంతి సందర్భంగా నేనే అప్పుడు ఆంజనేయ మాల వేసుకొని అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు తను తన వంతుకు డైలీ ప్రతిదినం మాకు కూరగాయలు ఇంకా మరీ వేరే కూడా సమకూర్చుతున్నారు. కూరగాయలు అయితే నిత్యం కూరగాయలు ఇప్పించినారు. అలాగే వారిపై వారి కుటుంబంపై ఆ అయ్యప్ప స్వామి కృప కటాక్షాలు ఉండాలని మనసారా ఈ అయ్యప్ప స్వాముల తరపున కోరుకుంటున్నాను.
హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి దేవాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా అయ్యప్ప భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న my3 గ్రూప్స్ అధినేత కొత్త జయపాల్ రెడ్డి కుటుంబ సభ్యులు ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారి కుటుంబం క్షేమంగా ఉండాలని, హరిహర సుందర అయ్యప్ప స్వామి.
ఈరోజు మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు అన్నదానం చేయించారు స్వామి. ఆ స్వామి అయ్యప్ప స్వామి అనుగ్రహం వారి కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుకుంటూ అన్నదానం మంచిగా చేయించారు స్వామి. చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేయిస్తారు స్వామివారు.
ఈరోజు హరిహర క్షేత్రం అయ్యప్ప దేవాలయంలో భగత్ నగర్లో మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డి గారు అన్నదానం నిర్వహించారు. 10 సంవత్సరాలు నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబ సభ్యులు చల్లగా అయ్యప్ప దీవెనలు ఉండాలని కోరుకుంటూ మా కృతజ్ఞతలు.
ఈరోజు మైత్రి సంస్థ ఆధ్వర్యంలో కొత్త జయపాలన్న గారి ఆధ్వర్యంలో స్వాములకు, అయ్యప్ప స్వాములకు భగత్ నగర్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్వాములందరూ ఆశీర్వదించడం జరిగింది అన్నగారిని. అన్నగారు ఇంకా ఎంతో అభ్యున్నతి ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.